మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు మెదడులో హఠాత్తుగా సంభవించే మార్పుల వలన మూర్ఛ అనే సమస్య వస్తుంది. దీనినే ఎపిలిప్సీ అని కూడా అంటారు. ఇలా మూర్ఛతో బాధపడే వారికి అద్భుతమైన విషయాలను తెలియజేస్తాను. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మూర్ఛ వచ్చి ఎవరైనా కిందన పడిపోతే ఉల్లిపాయ రసాన్ని ఒక రెండు చుక్కలు, ఈ ముక్కులో రెండు చుక్కలు, ఈ ముక్కులో రెండు చుక్కలు వేస్తే వాళ్ళు వెంటనే లేచి కూర్చుంటారు. అది గనక లేకపోతే కుంకుడుకాయని కొంచెం నీళ్లు వేసి అరగదీస్తే వస్తుంది కదా గంధం, కొంచెం పల్చగా చేసి దాన్ని ఇందులో రెండు చుక్కలు, ఇందులో రెండు చుక్కలు వేసినా కూడా వెంటనే వాళ్ళు లేచి కూర్చుంటారు. మరి వీళ్ళకి శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా ఉంది. దీనికి రెండు పరిష్కారాలు చెప్తాను, మీకు ఏది వీలుంటే అది చేయండి. వీళ్ళు ప్రతి పూట రోజుకు మూడు పూటలా కూడా ఒక చెంచా నాణ్యమైనటువంటి తేనెని ఒక కప్పు మంచినీటిలో కలుపుకొని మూడు పూటలా తాగుతూ ఉండండి. దీనిని క్రమక్రమంగా చేస్తూ ఉంటే మూర్ఛ సమస్య నుంచి బయటపడతారు. దీంతో పాటు స్వచ్ఛమైనటువంటి నాణ్యమైనటువంటి రుద్రాక్షను, మీడియం సైజ్, పెద్దది కాదు చిన్నది కాదు, మంచి నాణ్యమైన రుద్రాక్షను తీసుకోండి. ఇది ఎక్కడ లభిస్తాయంటే నిజానికి నేపాల్ పరిసర ప్రాంతాల్లో, ఋషికేశ్లో కూడా దొరికే అవకాశం ఉంటుంది. ఎవరైనా మీ మిత్రులు బంధువులు వెళ్తే నాణ్యమైన తెప్పించుకోండి. దీనిని ఏం చేయాలంటే ముందు పాలలో ఒక రోజంతా నానబెట్టి తీసి దాన్ని నీటితో శుభ్రంగా కడిగి ప్రతిరోజు కూడా నోట్లో వేసుకొని దీన్ని పది నుంచి పదిహేను నిమిషాలు చప్పరిస్తూ వచ్చినటువంటి రసాన్ని మింగుతూ ఉంటే రోజుకి ఇలా పదిహేను రోజుల పాటు చేయండి. మళ్ళీ పది రోజులు గ్యాప్ ఇవ్వండి, తర్వాత మళ్ళీ పదిహేను రోజులు చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఉంటే మూర్ఛ సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం ఉంది. ఎందుకు అంటే రుద్రాక్ష అనేది దివ్యమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటిది. కాబట్టి తప్పకుండా ఈ విలువైన విషయాన్ని మూర్ఛ సమస్యతో బాధపడే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, మీ శ్రేయోభిలాషులకు పంపించండి. జ్ఞానాన్ని అందరికీ పంచండి. నన్ను సంప్రదించాలి అనుకుంటే six three zero triple three eight seven double one లేదా six three double zero double eight four zero one seven నంబర్లకి ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్యలో ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేసి సంప్రదించగలరు. మరిన్ని విలువైన వీడియోల కోసం డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజ్ని ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉండండి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.